నమస్కారం అండి. రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను మైలవరపు నాగమణి. చాలామంది స్త్రీలకి ఒక సందేహం ఉంటుంది, ఋతుక్రమంలో మనం ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదు అని. ఇదివరకు ఉమ్మడి కుటుంబంలో ఉండేవాళ్ళు కాబట్టి ఎవరైనా వాళ్ళకి ఈ ఉన్న 4 రోజులు కాస్త వంట వార్పు చేసి పెట్టి వాళ్ళని మంచిగా చూసుకోవటం అనేది జరిగేది. ఇప్పుడు ఎవరికి వాళ్ళు కుటుంబాలుగా ఉండటం వల్ల వాళ్ళకి చేసి పెట్టే వసతి సదుపాయాలు లేకపోవటం వల్ల ఇంట్లో కలుపుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. పరిస్థితుల ప్రభావం కాబట్టి వాటికి మనం తల ఒగ్గి పోవాల్సిందే. ఎవరైనా సరే నోములు వ్రతాలు ఆచరించుకోవాలి, లేకపోతే కన్యాదానం పీటల మీద కూర్చోవాలి, ఏదైనా వ్రతాలు చేసుకోవాలి అంటే ఐదో రోజు తప్పకుండా చేసుకోవచ్చండి. దానికి ఎటువంటి తప్పు లేదు. నాలుగో రోజు కూడా ఐదో స్నానం ముందు నాలుగో స్నానం చేసొచ్చి మళ్ళీ ఒక గంటో అరగంటో ఆగిన తర్వాత ఐదో స్నానం చేస్తే కన్యాదానం పీటల మీద కానీ, నోములు వ్రతాల పీటల మీద కానీ, అట్లాగే మనం శంకుస్థాపన పీటల మీద కానీ కూర్చోవచ్చని ధర్మశాస్త్రం చెప్తోంది. ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కగా కూర్చుని వ్రతాలన్నీ చేసుకోవచ్చును. అలాగే ఇంట్లో పూజాది కార్యక్రమాలు ఆ 4 రోజులు మీరు చేయటం అనేది నిషిద్ధం, చేయకూడదు. అలా అని దేవుణ్ణి అలా ఉంచకూడదు, మనం నిత్యం చేసే దేవుణ్ణి. కాబట్టి ఇంట్లో మగవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ చేత ఈ దైవారాధన చేయించి నైవేద్యాలు అవి పెట్టడం చేయవచ్చును. వాళ్ళు శుచిగా స్నానం చేసి, మీకు దేవుడి గుడి అనేది ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లో అట్లా తిరుగుతున్నా కూడా దైవారాధన కార్యక్రమాలు అనేవి ఆపుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. చక్కగా చేసుకోవచ్చును, ఆచరించుకోవచ్చును. మీరు తులసి కోటని ముట్టుకోకూడదు, వేరే పసిబిడ్డల్ని ముట్టుకోకూడదు. అట్లాగే మహావృక్షాలు, రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, ఈ నీడన ఆ చెట్టు కిందన నడవటం అనేది కూడా చాలా తప్పండి, నడవకూడదు. అందుకే మనం నాలుగో రోజున స్నానం చేసేటప్పుడు ఆ కథ చెప్పుకుని నీళ్ళు అనేవి మనం పోసుకుంటాం. చివరిగా ముందు తలస్నానం చేసేసిన తర్వాత చిటికెడు పసుపుని మన నీళ్ళల్లో కలుపుకుని ముట్టువాళ్ళు ముట్టువాళ్ళు అంటే మనం బయట ఉన్నాము, ఇంకోళ్ళు కూడా బయట ఉంటే వాళ్ళు వాళ్ళు తాకటం అనేది కూడా పాపము. ముట్టువాళ్ళు ముట్టువాళ్ళు తాకటం పాపం, పసిబిడ్డని చూసినా పాపం, బ్రాహ్మడు సంధ్య వార్చుకుంటే చూసినా పాపం, దేవుణ్ణి నైవేద్యాలు వండుతుంటే చూసినా పాపం, మర్రి చెట్టు నీడ నడిచినా పాపం, రావి చెట్టు నీడ నడిచినా పాపం. ఇలా ఈ పాపాలన్నీ చెప్పుకుంటూ ముట్టివాళ్ళు ఏమేం చేయకూడదు ఆ పాపాలన్నీ చెప్పుకుంటూ ఆ పసుపు ఆ చెంబులో నీళ్ళతో వేసి ఇట్లా చేయితో తిప్పుకుంటూ ఆ చివరిగా పోసుకునే నీళ్ళు ఆ చెంబు నీళ్ళు మనం పోసుకుని ఇంట్లోకి రావాలి. అలాగే ఎవరైనా సరే కనిపించే తల్లులు గనక ఉంటే, ఇంకో రెండో బిడ్డను కనపోతున్నారు అనుకుంటే, ఎవరైనా ఇంట్లో ఇంకా పసిబిడ్డలు గనక ఉంటే కనుక ఒక ముద్ద అన్నము తిని ఆ పసిబిడ్డను చూడాలి తప్ప అలాగే ముట్టినీళ్ళు పోసుకుని మనం చూడకూడదు. అట్లా చూడటం వల్ల ఒకవేళ ఈ ముట్టు స్నానం తర్వాత వాళ్ళు మళ్ళీ వెంటనే నెల తప్పితే వాళ్ళు ఏ పసిబిడ్డ అయితే మనం చూస్తామో ఇంట్లో ఎడబిడ్డ ఉంటాడు కదా, వాళ్ళని చూస్తామో వాళ్ళు చిక్కిపోతారు అని చెప్తారు. కాబట్టి ఈ తగు జాగ్రత్తలన్నీ మీరు తీసుకుని ఈ నెలసరిని గురించిన ఋతుక్రమాన్ని గురించిన ఈ వ్యవహారాన్ని మీరు ఆచరించుకుంటే చాలా చాలా మంచిది.